ఎప్పుడు ఇడ్లీ, వడ, బోండా, దోశ అని ఏం తింటారండి? అప్పుడప్పుడు డిఫరెంట్గా టేస్టీగా ఉండే రెసిపీస్ని ట్రై చేయండి. అందులో ఇది కూడా ఒక రెసిపీ. ముందుగా పెసరపప్పుని ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పాన్ తీసుకొని కొద్దిగంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. కారం వేసేది ఉండదు, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చితోనే మేనేజ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మెత్తగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు అలాగే సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీనికి మూత పెట్టి సిమ్లో పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కలుపుతూనే పొడి పొడిగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా అయ్యాక దీంట్లోకి మనం కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మన పెసరపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి.